దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక చిన్న వీడియోతోని నేను ముందుంటున్నాను. మరి ముఖ్యమైన విషయాలు మనము చూసుకుందాము. దావీదు గురించి మరి మీరందరూ విన్నారు, కానీ మీకు ముఖ్యమైన ఒక మర్మం అందులో ఉన్నది. ఆ మర్మాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. మరి దావీదు గొలియాతు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అక్కడ మా జరుగుతున్న మాటలు అక్కడ 26వ వచనం చదివితే మరి ఉంటాయి. గోలియాతు ఇశ్రాయేలు సైన్యములను తిరస్కరిస్తున్నాడు. 40 రోజులు తిరస్కరించుకుంటా పోతున్నాడు. పోయినప్పుడు దావీదు అక్కడికి వచ్చిండు. మరి ఇశ్రాయేలు సైన్యంను తిరస్కరించుటకు వీడెవడు, సున్నతి లేని ఫిలిష్తీయుడు అని ఆయన మీద ఎన్నో మాటలు మాట్లాడి, మరి వీడిని ఓడించిన వానికి ఏమేమి బహుమానాలు అని అక్కడ ఉన్న సైన్యాన్ని అడుగుతున్నాడు. అడిగినప్పుడు మరి వాళ్ళు ఏమంటున్నారంటే ఇలాంటిగా ఇలాంటిగా అని మొత్తం వివరించి చెప్తున్నారు. ఇలాంటిగా బహుమానాలు ఉంటాయి, బిడ్డని పెళ్లి చేసి ఇస్తాడు, ఇంకొకటి ఏంటంటే సగం రాజ్యం ఇస్తాడు, ఇవన్నీ కథలు ఉంటాయని చెప్తా ఉన్నారు. అయితే వాళ్ళ అన్నయ్యకు, పెద్ద అన్నయ్యకు తెలిసి ఆయన వచ్చిండు. ఏలియాబు, ముగ్గురు అన్నలు యుద్ధానికి వచ్చిండ్రు. అయితే ఏలియాబు, అబీనాదాబు, షమ్మ అనే ముగ్గురు అక్కడ ఉంటారు. అయితే ఆ పెద్దన్నయ్య వచ్చి ఈయనను, ఏమిరా నీ గర్వం నాకు తెలిసే, చిన్న గొర్రె మందను ఎక్కడ ఇడిసబెట్టినావు, చిన్న గొర్రె మందను, నీ గర్వము నీ స్వభావం నాకు తెలిసే, నువ్వు యుద్ధం చూడటానికి వచ్చినావా అది ఇది అని మాట్లాడి ఏలన చేసినట్టు గేలు చేసినట్టు ఆయనను మాట్లాడుతుంది. నీ గర్వం బాగున్నది నీకు అని ఎన్నో రకాల మాట్లాడిండు వచ్చి. ఇంకా అంటే ఇలా బైబిల్లో అన్నీ కూడా రాయబడలేదు. ఎన్నో రకాలు మాట్లాడినా కానీ నేను మాట మాత్రము సెలవిచ్చి తిని, నేనేమంటిని అని అన్నాడు. అని ఏం చేసినాడు, అక్కడికి వెళ్ళి తప్పించుకొని పోయినట్టుగా అక్కడ 30 వచనంలో చూడండి, అక్కడికి వెళ్ళి తప్పించుకొని ఇంకో సైడ్ వెళ్ళిపోయిండు. 30 వచనంలో, 17వ అధ్యాయం 30 వచనంలో ఇంకో సైడ్ వెళ్ళిపోయి అక్కడ కూడా ఇలాంటిగానే అడుగుతున్నాడు కొంతమందిని, వాడిని చంపినోనికి ఏమేమి బహుమానాలు అని. అంటే చంపుతా నేను, నాతో అవుతుంది, ఆ ధైర్యం నాకున్నది, దేవుడు నాయందు ఉన్నాడు అని ఆయన మాట్లాడుతున్నాడు.
నేను భయపడను, నీతో అవుతుంది అంటే అవుతుంది అంటున్నాడు. అయితే అన్నప్పుడు ఖచ్చితంగా మరి ఈయన మాట్లాడుతూ ఉంటే అలా సమాధానం ఇస్తున్నాడు. దీనికి అర్థం ఏంటంటే దేవునిలో నడవాలని, దేవుని ప్రేమిస్తూ దేవుని పని చేయాలని, దేవుడు మాట్లాడినప్పుడు, దర్శనం ఇచ్చినప్పుడు, లేకుంటే దర్శనం ఇవ్వకున్నా కానీ దేవునిలో నేను ముందుకు నడవాలని ఆసక్తి, ధైర్యము ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఏం చేయాలంటే ముందుకు నడవాలా. ఇలాంటి ఆటంకాలు ఎన్నో వస్తాయి, నిందలు ఎన్నో వస్తాయి, దగ్గరోళ్ళతోని దూరమోళ్ళతోని, గీడెంత గాడెంత అన్నట్టుగా. అంటే మనము బలహీనంగా కొడతాం వాళ్ళకు, అందంగా ఉండం మనము, చిన్నగా ఉంటాము, పొట్టిగా ఉంటాము, నల్లగా ఉంటాము. అందును బట్టి మనుషులు కేర్ చేయరు. గీడెంత పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు, గీంతోనే ఏమవుతుంది అన్నట్టుగా మాట్లాడతాడు కదా. ఆ చిన్నవాడినే దావీదును ఎన్నుకున్నట్టు నిన్ను ఎన్నుకుంటాడు, నిన్ను నన్ను ఎన్నుకుంటాడు. దావీదును ఎవరు కూడా కేర్ చేయలే. అప్పుడు అభిషేకించినప్పుడు కూడా ఆయన పేరు కూడా ఎత్తలేదు, ఆయన ఇంక ఉన్నాడు అన్నట్టుగా కూడా తండ్రి మాట్లాడలే, అన్నదమ్ములు మాట్లాడలే. ఆయన ఎక్కడో గొర్రెల కాడున్న సంగతి ఆ సాముయేలు ప్రవక్తకు తెలియదు. కాబట్టి అలాంటిగా ఎవరు కేర్ చేయకున్నా దేవుడు మాత్రం మనల్ని కేర్ చేస్తాడు. నీ ధైర్యము, దేవుని యందు విశ్వాసము, నమ్మకము అలాంటివి ఉండాలి మనకు. ఆ విశ్వాసము నమ్మకంతో దేవుని వైపు చూస్తూనే ముందుకు నడాలి. కానీ మనుషులు గాళ్ళు గట్లన్నారు, గీళ్ళు గిట్లన్నారు అని మన మనసులో బాధపడు కానీ వేదన పడు కానీ, చూడు అన్న మాటలు అన్నా కానీ అన్న మాటలకు నంగి నంగి మాట్లాడిండు అంతే, దీనంగా మాట్లాడిండు. కానీ మళ్ళీ ఆయన చేయవలసిన పని చేసడానికి మళ్ళీ సిద్ధమై ఇంకొక వెళ్ళిపోయిండు. ఈ వైపు తప్పితే ఇంకో వైపు. ఇప్పుడు సౌలు కూడా సువార్తకైనప్పుడు ఒక వైపు శ్రమ వస్తే ఒకవైపు చంపే విధానంలో సంపాలా కొట్టాలా అని అనుకున్నప్పుడు ఇంకో వైపు వెళ్ళిపోయిండు సువార్తకు, ఇంకో ఊరికి, ఇంకో వాడకు. యేసుప్రభు కూడా కొన్నిసార్లు తప్పించుకొని ఇంకో వైపు వెళ్ళిపోయిండు. మనం చరిత్రలు చదివితే తెలుస్తుంది. అంటే దేవుని పనిని ముందుకు నడిపించాలన్న ఆశ ఉండాలి మనిషికి. దేవుని పనిని ముందుకు నడిపించాలి, ఎవరికి భయపడ, పానం పోయేదాకా దేవుని పని చేస్తా అన్నట్టు ఉద్దేశం కలిగి ఉండాలి. అట్లుండాలి. కానీ వాళ్ళు నన్ను గిట్లా అన్నారు, వీళ్ళు నన్ను గట్లా అన్నారు, నన్ను ఏడిపించిండ్రు, నేనెందుకు చేయాలా, ఇది నాకు అవసరమా అని అనుకుంటారు చాలామంది. అది తప్పు.
దేవుని మాటకు లోబడాలి కానీ మనుషులు అన్న మాటలకు ఎంత మాత్రము భయపడద్దు. మనుషులకు భయపడద్దు, మనుషుల మాటలకు లోబడద్దు. దేవుడు నీతో ఏం మాట్లాడిండు, ఎటు నడవమంటుండు, ఏం చేయమంటుండు, అది మాత్రమే చేయటానికి ముందుకు నడవాలా. మనుషులు ఎంతో మంది ఉంటారు బలహీనపరచేటోళ్ళు. నీతోనేమవుతుంది, నువ్వెంత మంచి మంచి వాళ్ళు మటాన వేయి రారని అనేటోళ్ళు చాలామంది ఉంటారు. నీతోనేమవుతుంది, నిన్ను నన్నే ఎన్నుకుంటాడు. ఎందుకు పనికి రానోళ్ళనే, ఎందుకు పనికి రాలను వెన్నుకుంటాడు. చదువు రానోళ్ళని కూడా వెన్నుకుంటాడు. యేసుప్రభు వెంబట 12 మంది శిష్యులకు వాళ్ళకు చదువు వచ్చిందా? చదువు ఉన్నదా? ఇద్దలేని పామరులని అక్కడ రాయబడ్డది. నిన్ను నన్ను అలాంటిగా ఎన్నిక లేని వారిని ఎన్నుకుంటా అని దేవుడు మాట్లాడిండు. కానీ దావీదు ముందుకు వేయండు. ఆ ముందుకు పోతే వాళ్ళ మాటలకు భయపడి లోబడి వెనక తీస్తే కుంగిపోతే ఆయన రాజు అవుతుండేనా? ఆయన రాజు అవుతుండేనా? దేవుని దగ్గర అంత గొప్ప పేరు అత్తుండేనా? ఆయన ఎటు కూడా నన్ను ముందే అభిషేకించిండని బలవంతంగా గుంజుకోలేదు. యుద్ధంలో గెలిచి దేవుని ప్రజలకు మెప్పైంది, దేవునికి మెప్పైంది. యుద్ధంలో గెలిచి రాజయ్యిండు. ఎన్ని శ్రమలు వచ్చినా కానీ శ్రమలకు తట్టుకున్నాడు. సౌలు మామ సంపాలని ఎన్ని రోజులు తిరిగినా కానీ ఆయనను ఏమాత్రం కూడా కీడు చేయాలి ఆయనకు. మరి అలాంటిగా రాజయ్యిండు, దేవునికి ఇష్టమైన వాడు. అందుకే దావీదును నా హృదయానుసారుడు దావీదు అని అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి దావీదులాగా మనం ఉండటానికి ప్రయత్నం చేయాలా. చిన్న మాటలకు కుంగిపోతారు, చిన్న మాటలకు నిందలు పెడితే కుంగిపోతారు, ఎవరో ఏమంటే కుంగిపోతారు, వెనకబడతారు. అది అవసరమా? దేవుని మాటకు మాత్రమే లోబడాలా ధైర్యంతో. అవసరమైతే మనల్ని అన్నోళ్ళని ఎదురాడాలా, మాటలతో ఎదురాడి ముందుకే నడాలి కానీ వెనకకు నడద్దు. మరి నన్ను కూడా అలాంటివి ఎంతోమంది అన్నగా నేను మాత్రము హీనపరిచిండ్రు, బాధపరిచిండ్రు, ఎన్నో మాటలు రకరకాలు అన్నారు. కానీ మరి ఏ మాటలకు నేను కృంగిపోలేదు. దేవుని పని చేస్తూనే ఉన్నా, ముందుకు నడుస్తూనే ఉన్నా. అలాంటివి ఉందాం దేవుని బిడ్డలారా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.